Hello friends, welcome back to our channel MR creations. Karthika మాసం సందర్భంగా మన తెలంగాణలో ఉన్న రెండు ముఖ్యమైన ప్రదేశాలకైతే వెళ్ళటం జరిగిందండి. మరి నాతో పాటు మీరందరూ కూడా చూడాలి కదా. ఇంతకా ప్లేసెస్ ఏంటని చెప్పి అనుకుంటున్నారా? మొదటిది శ్రీ రంగనాథ స్వామి టెంపుల్. ఏంటి శ్రీ రంగనాథ స్వామిని దర్శించుకోవడానికి తమిళనాడు వచ్చారనుకుంటున్నారా? కాదండి, మన తెలంగాణలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి దర్శనం కోసమైతే ఈ కార్తీక మాసంలో నేను మా వాళ్ళందరం కలిసి రావటం అయితే జరిగిందండి. తమిళనాడులో స్వామివారు ఏ విధంగా అయితే ఉంటారో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మనకు స్వామి దర్శనం అయితే ఉంటుందండి. ఇంతకీ టెంపుల్ ఎక్కడుందని చెప్పి అనుకుంటున్నారా? నేను చెప్పడం కూడా మర్చిపోయానండి. శ్రీరంగపురం టెంపుల్ వచ్చి శ్రీరంగపురం, హైదరాబాద్ నుంచి 160 కిలోమీటర్లు, బెంగళూరు వెళ్ళే హైవే దారిలో అయితే పెబ్బేరు నుంచి 10 కిలోమీటర్ల దూరంలో అయితే శ్రీరంగపురం అనే విలేజ్లో ఈ టెంపుల్ అనేది ఉంటుందండి. ఇంకా టెంపుల్ గురించి చెప్పాలంటే ఎంట్రన్స్లో ఉన్న గాలి గోపురం ఈ టెంపుల్కి మెయిన్ అట్రాక్షన్ అండి. 5 అంతస్తుల ఎత్తులో అయితే ఈ గాలి గోపురం అనేది ఉంటుంది. ఈ గాలి గోపురాన్ని మనం దగ్గరగా గమనించినట్టయితే రామాయణం, క్షీరసాగర మదనం, శ్రీకృష్ణ జీవిత చరిత్ర, ఉగ్ర నరసింహ అవతారాలు, లక్ష్మీదేవి, సరస్వతి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వింతలు, విశేషాలు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ టెంపుల్ మొత్తం కూడా సిమెంట్ అనేది వాడకుండా రాతితో చెక్కి ఉండటం మరో ప్రత్యేకత. గుడి చుట్టూ నది ఉంటుంది. నదికి మధ్యలో శ్రీ రంగనాథ స్వామి దర్శనం. ఈ కార్తీక మాసంలో మొదటిగా మేము వెళ్ళిన గుడి శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ అండి. శ్రీరంగపురం హైదరాబాద్ నుంచి 160 కిలోమీటర్లు ప్రయాణం చేసి మేము ఈ కార్తీక మాసంలో శ్రీ రంగనాథ స్వామిని దర్శించుకోవడం కోసమైతే శ్రీరంగపురం అయితే వచ్చామండి. ఈ టెంపుల్కి వచ్చి మేము ఇక్కడ కార్తీక దీపాలు వెలిగించి స్వామివారిని దర్శనం చేసుకొని ఈ టెంపుల్ మొత్తం విజిట్ చేసి మాకైతే చాలా బాగా నచ్చిందండి. కంపల్సరీగా మనం లైఫ్లో ఒక్కసారైనా కానీ చూడదగ్గ టెంపుల్ అన్నట్టు ఇది. మేము ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చామన్నట్టు. టెంపుల్ లోపల ఫొటోస్, వీడియోస్ తీయడం కుదరదు కాబట్టి ఇంకా నేను స్వామివారిని అయితే ఫొటోస్, వీడియోస్ తీయడం అయితే జరగలేదండి. మేము స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా మేము అక్కడ అర్చన చేపించుకున్న తర్వాతకి ఇక్కడ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నామండి. టెంపుల్ మొత్తం తిరిగి చూసాము. సిమెంట్ లేకుండా, ఎక్కడ కూడా సిమెంట్ అనేది యూస్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా ఈ టెంపుల్ మొత్తాన్ని కూడా రాతితో అయితే చెక్కడం జరిగిందండి. ఎక్కడ చూసినా కానీ మనకు రాతి విగ్రహాలు, టెంపుల్ మొత్తం కూడా స్తంభాల కాంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి కూడా రాతితో అయితే చెక్కడం జరిగిందండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఈ కార్తీక మాసంలో మేము శ్రీరంగపురం శ్రీ రంగనాథ స్వామి దర్శనంకైతే వచ్చినందుకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. కార్తీక మాసంలో, కార్తీక మాసం అనే కాదు, ఖచ్చితంగా మన లైఫ్లో ఒక్కసారైనా కానీ చూడదగ్గ ప్రదేశం అండి. మేము ఇప్పటి వరకు మాకు తెలియదు ఇక్కడ టెంపుల్ ఉంటుంది అని చెప్పి కూడా మాకు తెలియదు. మేము యూట్యూబ్లో చూడడమే జరిగింది. ఈ టెంపుల్ గురించి అక్కడే వినడం జరిగింది. సో ఈ కార్తీక మాసంలో మేమైతే శ్రీ రంగనాథ స్వామి దర్శనం కోసమైతే శ్రీరంగపురం వచ్చి ఇక్కడ మేము స్వామివారిని దర్శించుకోవడం అయితే జరిగిందండి. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇంకో ప్లేస్కి వచ్చాము.
ఇంకా రెండో టెంపుల్ గురించి చెప్పాలంటే కలియుగ వైకుంఠం తెలంగాణ తిరుపతి ఎంతమందికి తెలుసు? తెలిసిన వారు కామెంట్ చేయండి. తీరితే తిరుపతి, తీరకపోతే మన్యంకొండ. తిరుపతి వెళ్ళాలంటే 7 కొండలెక్కి స్వామివారిని దర్శించుకోవాలి. మరి మన్యంకొండలో ఉన్న స్వామివారిని దర్శించుకోవాలంటే 3 కొండలు ఎక్కాలి, 7 ద్వారాలు దాటుకొని మరీ స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుందండి. 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ మన్యంకొండ, ఈ టెంపుల్ గురించి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ప్రత్యేకత ఉలిముట్టని స్వామి, చెయ్యని పాదాలు, కట్టని గుడి, తవ్వని కోనేరు. సాక్షాత్తు స్వామివారు ఈ కొండపై అడుగులు వేశారనడానికి ఇక్కడ ఉన్న స్వామివారి పాదముద్రలు, కోనేరు అడుగున స్వామివారి అడుగులు ఇప్పటికీ ఉండడం ఇక్కడ ఉన్న మరో ప్రత్యేకత. ఆ పాదం నుంచి నీరు రావడం వల్లనే ఇక్కడ కోనేరు ఏర్పడిందని చెప్పి చాలామంది అయితే నమ్ముతారండి. ఈ టెంపుల్ ఒక గుహలో ఉంటుందండి. ఈ టెంపుల్ మొత్తం చూడాలనంటే డే టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. మేము చేసిన చిన్న మిస్టేక్ ఏంటి అని అంటే ఈ టెంపుల్కి మేము నైట్ టైం రావడం. మేము ఈ శ్రీరంగపురం అక్కడ టెంపుల్ ఇంకా ఒక టెంపుల్కి వెళ్ళడం జరిగింది. అది నేను ఫుల్ వీడియో చేయాలని చెప్పి అనుకున్నాను. మేము ఈ 3 టెంపుల్స్ చూసుకొని లాస్ట్ చివరిలో ఈ టెంపుల్కి వచ్చేసరికి మాకు 7:30 అయిందండి. మేము చేసిన మెయిన్ పొరపాటు, ఈ టెంపుల్కు ముందు వచ్చుంటే మీకు ఫుల్ వ్యూ చూపించే వాళ్ళము. కాకపోతే మేము ఇక్కడికి రావడం నైట్ టైం అయింది, మీకు ఫుల్ వ్యూ చూపించలేకపోయాను. కానీ డే టైంలో చూస్తే మాత్రం ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్ మొత్తం ఒక గుహలో అయితే ఉంటుంది. ఇది ఇంకా మునుల కొండ అని చెప్పి కూడా అంటారంట. ఇంతకుముందుకు పూర్వకాలంలో మునులు ఇక్కడ తపస్సు చేసేవారంట. దానితో ఈ కొండకి మునుల కొండ అనే పేరు కూడా ఉందటండి. టెంపుల్ మొత్తం ఒక గుహలో ఉంటుందండి. 7 ద్వారాలు దాటి మరీ స్వామివారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. తిరుపతిలో ఏ విధంగా అయితే 7 కొండలెక్కి స్వామివారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుందో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా 3 కొండలెక్కి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాల్సి ఉంటుందండి. మేము చేసిన పొరపాటు వల్ల ఇంకా మేము ఫుల్ వ్యూ అయితే చూడలేకపోయాము. కానీ ఒక్కసారైనా లైఫ్లో ఖచ్చితంగా ఈ 2 ప్రదేశాలు చూడదగ్గ ప్రదేశాలండి. మన తెలంగాణలో మనకు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వకండి. కుదిరినా కుదరకపోయినా ఒక్కసారైనా కానీ ఖచ్చితంగా స్వామివారిని, శ్రీ రంగనాథుణ్ణి, ఇంకా అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఖచ్చితంగా ఒక్కసారైనా కానీ దర్శనం చేసుకోండి. చెప్పడానికి మాటలు సరిపోవు, చూడడానికి కళ్ళు సరిపోవు, అంత బాగుందండి. మేము వచ్చిన ఈ టెంపుల్ మొత్తం, ఈ 2 టెంపుల్స్ వచ్చి డే టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. మేము చేసిన మిస్టేక్ వల్ల నేను వ్యూ మొత్తం మీకు చూపించలేకపోయాను. మీరందరూ ఆ పొరపాటు చేయకండి. ఎర్లీగా వెళ్ళి ఈ మన్యంకొండలో ఉన్న చుట్టూతా ఉన్న ప్రదేశాలు మొత్తం చూసేయండి, చాలా బాగుంది. కంపల్సరీగా మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. Please do subscribe.